గం గణాధిపతయే నమః. అప్పుడు పరాశరుడు తనయుడైన వ్యాసమహర్షి బ్రహ్మదేవుని ఇలా ప్రశ్నించాడు. ఓ పద్మసంభవ, ఈ రకంగా గణేశానుగ్రహాన్ని వరసంపదను ఆశీస్సుగా పొందిన త్రిపురుడు సగర్వంతో ఏం చేశాడు? ఆ తరువాతి కథా విధానమంతా నాకు వినిపించగోర్తాను. ఓ వ్యాసమునీంద్ర, ఈ విధంగా ప్రథముడైన గణాధిపతి యొక్క విశేషానుగ్రహాన్ని పొందిన త్రిపురుడు ముందుగా కాశ్మీర సంభవమైన నల్లటి రాయితో గజాననమూర్తిని తయారు చేయించి మంత్రకోవిదులైన ఆగమ పండితుడితో యథావిధిగా ఆలయంలో ప్రతిష్ఠించాడు. మణిమాణిక్యాలతో అలంకృతమైన ఒక బంగారు భవనాన్ని నిర్మించి ఆ గజాననుని అందులో నుంచి షోడశోపచారాలతో పూజించాడు. స్తోత్రాలతో గణేశుని సన్నుతించి యథావిధిగా పూజలను సమర్పించి భూసురులకు భూరి దానాలిచ్చాడు. గణేశపురంగా ప్రసిద్ధి చెందిన ఆ పట్టణము బెంగాల్లో ఉన్నది. గణేశానుగ్రహంగా తనకు సిద్ధించిన శక్తుల చేత తన బలగర్వంతో ఆ త్రిపురాసురుడు భూమండలాన్నంతటిని ఆక్రమించాడు. అలా భూమినంతటిని ఏకచక్రాధిపతిగా పరిపాలిస్తూ నలుదిక్కుల నుంచి చతురంగ బలాలను సమీకరించుకొని దేవలోకంపై కూడా దండయాత్రకు సన్నద్ధుడయ్యాడు. అమరావతిపై వెళ్ళిన త్రిపురుని ఎదుర్కోవటానికి దేవేంద్రుడు తన సమస్త సైన్యాలతోనూ ఐరావతాన్ని ఎక్కి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధరంగంలో వ్యూహరచనలో నిపుణుడైన ఆ త్రిపురుడు తన సేన అంతటిని మూడు భాగాలుగా చేశాడు. ఒక భాగానికి ధనుర్విద్యలోనూ గదాయుద్ధంలోనూ శస్త్రాస్త్ర కోవిదుడైన వంజ్రద్రష్టుని నాయకునిగా నియమించి అతనికి మనుష్యలోకాధిపత్యాన్నిచ్చాడు. మూడో వంతు సేనతో కాలకూటుడనే వాడిని రసాతలానికి పంపి శేషముఖ్యులైన మహానాగులనందరినీ వశులను చేసుకోమని ఆ సేనను ఆదేశించాడు. ఇక మిగిలిన మూడవ భాగాన్ని తాను స్వయంగా వెంటబెట్టుకుని వెళ్ళి చతురంగ బల సమేతుడై స్వర్గంలోని నందనవనంపైకి దాడికై వెళ్ళాడు. అక్కడ తన సేనల్ని విధ్వంసానికి పురిగొల్పి ఆ నందనవనంలోని దివ్య వృక్షాలన్నింటినూ అతడు భగ్నం చేశాడు. అలా త్రిపురుడు నందనోద్యానంలో నిలిచి ఉండి అమరాధిపతి ఇంద్రునికి తన దూత ద్వారా ఇలా సందేశం పంపాడు. నీవి అమరావతి నగరాన్ని నాకు సమర్పించి మనుష్యలోకంలోకి వెళ్ళి నాకు వశుడవై ఉండు. లేదా నీకు చేవ ఉంటే, యుద్ధం చేయగల సత్తా ఉంటే సన్నద్ధుడవైరా. దూతలు ఇంద్రుని సుముఖానికి వెళ్ళి అతని త్రిపురుని సందేశం యావత్తూ వినిపించారు. ఆ మాటలు చెవిన పడగానే పిడుగుపాటుకు తల్లడిల్లిన పర్వతంలా ఆగ్రహంతో అవమానంతో గడగడా వణికి దిగ్భ్రాంతి చెందాడు. తిరిగి అంతలోనే తాను కోలుకొని అవమానాగ్నితో దహించుకుపోతూ ఆ దూతలతో తాను యుద్ధమే చేయగోర్తానని బదులు పంపించాడు. దేవసేనలన్నిటికీ యుద్ధ సమాయత్తం చేసి ఐరావతాన్ని అధిరోహించి ఇంద్రుడు ప్రళయకాల మేఘంలా గర్జించాడు. ఆ శబ్దానికి ముల్లోకాలు క్షోభించాయి. త్రిపురుని దూతలు ఇంద్రుని సమాధానం త్రిపురునికి తెలియజేశారు.
సమస్త దేవతా సైన్యము శస్త్రాస్త్రములు ధరించి తన వెంటరాగా దేవరాజైన ఇంద్రుడు పోరుకు సిద్ధమయ్యాడు. ఇలా ఇంద్రుడు నానా వాద్యఘోషములతోనూ బ్రాహ్మణ స్వస్తి పుణ్యాహవచనములతోనూ యుద్ధ సన్నద్ధుడై బయల్వెడినాడు. అప్పుడు దూతల ద్వారా ఇంద్రుడు యుద్ధ సమాయత్తుడైనట్లు తెలుసుకున్న త్రిపురుడు తన సేనల్ని కూడా ఉత్సాహపరుస్తూ తాను ఒక ఉత్తమాశ్వాన్ని అధిరోహించి చతురంగ బలాలతోటి యుద్ధానికి బయలుదేరాడు. అప్పుడు జరగబోయే భీకర యుద్ధారంభానికి సూచనగా శంఖారావాలు, భేరీనాదాలు యుద్ధరంగంలో ఇరుపక్షాలలో మిన్నంటినాయి. త్రిపురుడు సేనల్ని పురికొల్పుతూ హూంకారాన్ని చేయగానే వారంతా భీకరంగా యుద్ధానికి తలపడ్డారు. ఇరు సైన్యాలు స్వ పర భేదం లేకుండా సంకుల సమరం చేయసాగారు. అసంఖ్యాకంగా దానవ వీరులు, దానవ శస్త్రాల చేత పీడింపబడ్డ దేవతలు కూడా కొందరు నేలకూలారు. ఆ రక్తపు ధారలకు తడిసిన ఇరు వర్గాల సైనికులు పుష్పించిన మోదుగు చెట్లులా కనిపించసాగారు. కొందరు దానవులు నేలకూలారు, మరికొందరు క్షతగాత్రులైనారు. అలాగే లొట్టపిట్టలను, ఏనుగులను, గుర్రాలను అధిరోహించిన సైనికులు విశేషంగా యుద్ధభూమిలో నేలకూలారు. అప్పుడు సింహాన్ని చూచి బెదిరిన లేళ్ల గుంపులా యుద్ధరంగం నుంచి నలుదిక్కులకు పారిపోయారు. అప్పుడు త్రిపురుడు ప్రళయాగ్నిలా మండిపోతూ తన సేనలను యుద్ధానికి పురిగొల్పుతూ ప్రళయకాల మేఘంలా గర్జిస్తూ తాను స్వయంగా ఇంద్రుడితో పోరుకి తలపడ్డాడు. వెంటనే ఒక్కసారిగా ఇంద్రుడి మీద కురికి వజ్రాయుధాన్ని పట్టిన అతడి చేతిని తన వాడి ఖడ్గంతో ఒక్క వేటున నరికాడు. ఆ అదురునకు ఇంద్రుడి చేతనున్న వజ్రాయుధం కిందపడింది. ఆ వజ్రాయుధంతో ఐరావతాన్ని తలపై కొట్టాడు. ఆ దెబ్బతిన్న ఐరావతం భయంతో పారిపోయింది. క్షణంలో ఇంద్రుడి ఆ ముష్టిఘాతానికి మూర్ఛిల్లిన త్రిపురుడు కోలుకొని ఇంద్రుణ్ణి తన చేతితో చరిచాడు. కొంతసేపటికి లేచిన ఇంద్రుడు కూడా తిరిగి ఆ త్రిపురాసురుడిని తనతో మల్లయుద్ధానికి ఆహ్వానించాడు. ఆ మాటలకు ఆశ్చర్యపోయిన త్రిపురుడు, ఓ అమరేంద్ర! నీవెందుకు ఇలా నీ ప్రాణాలపై నిర్దయుడవైయున్నావు? క్రిమికీటకాదులకు సైతం తమ ప్రాణాలంటే తీపే కదా! నా మాట విని నీవు భూలోకానికి పారిపో. నీకు అయితే అక్కడ తలదాచుకునేందుకు నీకో స్థానం కల్పిస్తాను. పద్మసంభవుడిలా అన్నాడు. ఓ మునీంద్రా! ఈ విధంగా త్రిపురుని చేత రెచ్చగొట్టబడ్డ శచీపతి మండిపడుతూ, ఓ దానవాధమా! నా బొందిలో ప్రాణమున్నంత వరకు నిన్ను వదలను. నీ చేత చిక్కిన నాడు నీ ఆజ్ఞానుసారమే భూలోకానికి వెడతాను. ఇలా ఆవేశపూరితుడై ఇంద్రుడు నిప్పులు కక్కుతుండగా అతడి వక్షస్థలాన్ని త్రిపురుడు తన పిడికిలితో మోదాడు. ఆ దెబ్బకు ఇంద్రుడు అమిత క్రోధోరిక్తుడైనాడు. ఇరువురూ కొదమ సింహాల్లాగా, చాణూర కృష్ణుల్లాగా ఒకరితో ఒకరు భీకరంగా పోరాడారు. గుండె గుండె రాపాడిస్తూ తలను తలతోనూ, వీపును వీపుతోనూ, పాదాలతో మరొకరి పాదాలను తన్నుకుంటూ చాలాసేపు వీరోచితంగా పోరాడారు.
అప్పుడా దైత్యుడు శచీపతి కాలు పట్టుకుని పైకెత్తి గిరగిరా త్రిప్పి విసిరివైచాడు. తాను స్వయంగా ఐరావతాన్ని అధిరోహించాడు. దేవగణాలు తమ ప్రభువు జాడ తెలియక దిక్కుతోచని వారై ఇంద్రుని అన్వేషిస్తూ హిమవత్పర్వత గుహల వైపు పారిపోయారు. ఇక మన రాజైన ఇంద్రుని ఎలా కలువగలము అనుకుంటూ తమలో తాము తర్కించుకుంటూ వెడుతున్న దేవగణాలకు దూరాన్నుంచి సిగ్గుతో తల వంచుకు వస్తున్న ఇంద్రుడు కనిపించాడు. దేవతలకు కొన ప్రాణం లేచి వచ్చినట్లయి తమ ప్రభువుకు అత్యంత ఆదరంతో సేవించుకుని హిమవత్పర్వత గుహలలో ప్రాణాలను కడచేతిలో పట్టుకొని తలదాచుకున్నారు. త్రిపురుడు మాత్రం విజయగర్వంతో ఐరావతాన్నెక్కి అమరావతిని చేరుకొని తన అనుచరులని అష్టదిక్కులకు దిక్పాలకులుగా నియమించి తాను మాత్రం ఇంద్రుడి స్థానాన్ని అధిరోహించి దివ్య వాయిద్యాల ఘోషలో గాంధర్వగానం వీణులకింపు చేయగా అప్సరసల నాట్య సల్లాపాలను వీక్షిస్తూ వారితో క్రీడిస్తూ ఉల్లాసంగా కాలం గడపసాగాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని ఇంద్ర పరాజయం అనే 39వ అధ్యాయం సంపూర్ణం.